విశాఖపట్నంలోని సాగర తీరంలో మూన్ పవర్ రియల్ ఎక్స్పో పేరుతో ఉత్తరాంధ్ర రియల్ ఎస్టేట్ వ్యాపారులు భారీ ఎత్తున రియల్ ఎస్టేట్ మేళాను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. మేళా వివరాలు: దాదాపు నలభై రియల్ ఎస్టేట్ కంపెనీలు ఈ మేళాలో పాల్గొన్నాయి. అన్ని కంపెనీలు ప్రభుత్వ అనుమతులు, రేరా అనుమతితో నిర్వహించబడ్డాయి. సొంత ఇల్లు, సొంత భూమి కోరుకునే వారికి ఇది మంచి అవకాశమని వినియోగదారులు తెలిపారు. ఈ మేళా నిర్వహించడం వల్ల వినియోగదారులకు అవగాహన ఏర్పడుతుందని స్థానికులు తెలిపారు. ముఖ్య అతిథి బీజేపీ నాయకులు మాధవ్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇలాంటి రియల్ ఎస్టేట్ మేళాలను నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని ఆయన తెలిపారు. ఈ మేళా ద్వారా నగర అభివృద్ధి జరగడంతో పాటు వినియోగదారులు నష్టపోకుండా అవగాహన కూడా ఉంటుందని ఆయన అన్నారు.
Opportunity to get refreshed for ourselves. So we have Pizza Hut also waiting for you. So well-known brands ఈరోజు.
అందరికీ అందుబాటులో ధరలతో ఉత్తరాంధ్రలో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు.
Right, okay. కాకుండా మొత్తం అందరూ కూడా ఉత్తరాంధ్ర సంబంధించిన అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఏవైతే స్టాల్స్ పెట్టారో ఈ స్టాల్స్ అన్నింటినీ సందర్శించి అందరికీ మంచి బిజినెస్ అయిందని చెప్పి నా అభిప్రాయం. బిజినెస్ కాకుండా పబ్లిసిటీ, ముఖ్యంగా ఇటువంటి ఎక్స్పోస్ పెట్టడానికి ముఖ్యమైన కారణం మనం ఏవైతే వెంచర్ చేస్తున్నామో ఆ వెంచర్లో ఉండే అనేక రకాల విషయాలు ప్రజలకి ఇంకా మరింత చేరువవ్వడానికి అది ఉపయోగపడుతుంది. నేను గారు డ్రీమ్ షెల్టర్ సంబంధించిన ఆయన అనేక రకాల వెంచర్స్ వేశారు. అంటే అత్యంత కష్టపడి పెరిగిన వ్యక్తి, అంటే అనేక కష్టాలు చూసి విఎన్సీ దగ్గర నుంచి ప్రారంభించి ఆయన ఎదిగి ఆయనతో పాటు అనేక మందిని వెంచర్స్ వేసే విధంగా ఆయన తర్ఫీదు ఇవ్వటం. అలాగే ఇక్కడ వచ్చిన అందరూ కూడా అంతే, ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒకళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా గతంలో రియల్ ఎస్టేట్ లో పనిచేసే ఏదైనా కంపెనీలో బయటకు వచ్చి వాళ్ళంతట వాళ్ళు సొంతంగా ఒక ప్లాట్ వేసుకుని ఆ ప్లాట్ లో ఇంకా ప్లాటింగ్ చేసి ఆ విధంగా ఎదిగిన వాళ్ళు, ఆ విధంగా కస్టమర్కి ఏం కావాలి అనే స్పష్టంగా తెలిసిన వాళ్ళే ఇక్కడ ఎక్కువ మంది నాకు కనిపించారు. ఆ విధంగా ఇవాళ ప్రభుత్వం రేరా అలాగే మిగతా అనేక రకాల యాక్ట్స్ పెట్టడం ద్వారా కస్టమర్కి ఎక్కడా నష్టం కాకుండా ఉండే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నారు. గతంలో అమ్మేసే వాళ్ళు బొమ్మలు గీసి అమ్మేసే ఒక రోజుల నుంచి ఇవాళ స్పష్టంగా అన్ని ఏవైతే విఎంఆర్డిఏ, డిటిసిపి సంబంధించిన గతంలో అప్రూవల్ సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో, బ్లాక్ టాప్ రోడ్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఇతర ల్యాండ్స్కేపింగ్ కానీ, ఆ విధంగా అనేక రకాలుగా మనకు ఉపయోగపడే విధంగా ఇవాళ ప్రయత్నం చేస్తే అటువంటి ఏవైతే వెంచర్స్ ఉన్నాయో అవన్నీ కూడా కస్టమర్ ఓరియంటెడ్ గా, అంటే కస్టమర్ is a king, తనే అతి ముఖ్యమైన వ్యక్తి అని మన మహాత్మా గాంధీ గారు కస్టమర్ కోసం ఏం చెప్పారో ఆ విధంగా మనం ఆయనకి సర్వీస్ చేస్తున్న ఆయన మన దగ్గర కొంటే మన సర్వీస్ కాదు, ఆ విధంగా ఆయన సర్వీస్ అంటే మనం వాళ్ళకి చేస్తున్న సేవగా భావించి కూడా వ్యాపారం చేయాలి. ఆ విధంగా చేస్తేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. ఆ విధంగా ఒక్క వెంచర్తో ఆగిపోకూడదు. ఎవరైతే మన దగ్గర కొన్నారో మనం మళ్ళీ ఏజెంట్స్ పెట్టుకుని అమ్మాల్సిన అవసరం లేదు. ఎవరైతే కొన్నారో వాళ్ళే మన ఏజెంట్స్. ఆ విధంగా చేయగలిగితేనే మన నిజమైన రియల్ ఎస్టేట్ లో ముందుకెళ్ళినట్టు. అలాగే ఇవాళ విశాఖపట్నం తప్పనిసరిగా ఈస్ట్ కోస్ట్ లో నెంబర్ వన్ అవ్వబోతుంది, జువెల్ ఆఫ్ ఈస్ట్ కోస్ట్ గా, అలాగే సిటీ ఆఫ్ డెస్టినీగా మనం పేరుంది కనుక ఆ విధంగా ఆ యొక్క పేరుని మరింత వన్నె తెచ్చే విధంగా మన వెంచర్స్ ఉండాలి. దేశంలోనే లేని విధంగా మన వెంచర్స్ ఉండి కస్టమర్ కి అన్ని రకాలుగా ఇక్కడ సమకూరుస్తున్నారని అనిపించేటట్టు ఫారినర్స్ కూడా వచ్చి మన దగ్గర కొనే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఆ విధంగా తెలుగు వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఏవైతే మన రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్ కానీ ఆ విధంగా ముందుకెళ్తాం కనుక వీళ్ళందరికీ కూడా ముందుగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబో కాలంలో మరింత వృద్ధి చెందాలని చెప్పి ఎవరైతే కస్టమర్ దేవుళ్ళు ఉన్నారో వాళ్ళకి మరింత సదుపాయం కలిగించేటట్టు వాళ్ళు కొన్న వాళ్ళ కష్టార్జితంతో కొన్న ప్లాట్ వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు తీర్చే విధంగా ఉండాలి. ఆ విధంగా ఉండే విధంగా ఆలోచన చేసి చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరినీ కలిసే అవకాశం ఇచ్చినందుకు మన రవిశంకర్ గారికి అలాగే మూన్ పవర్ ఈవెంట్స్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
మన లోకల్ లీడర్, బెస్ట్ లీడర్, educated, అసలు ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా నో చెప్పని లీడర్ అండి. అంటే is not a big leader, is a good leader. Yes or no? So అందువల్ల ఆత్మీయంగా పిలిచాము, వచ్చారు. వారి చేతుల మీదుగా మమ్మల్ని నమ్మి ఇక్కడ స్టాల్స్ పెట్టిన వాళ్ళందరూ కూడా ఆ పరమేశ్వరుడు బ్రహ్మాండమైన బిజినెస్ ఇవాళ ఇచ్చాడు అందరికీ. అవన్నీ మీరు ఈ వారంలో క్లోజ్ చేసుకొని హ్యాపీగా ఉండాలని మూన్ పవర్ తరపున, డ్రీమ్ షెల్టర్ తరపున మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు మమ్మల్ని నమ్మి స్టాల్ పెట్టినందుకు చిరకాలపు గుర్తుగా స్మాల్ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వీళ్ళందరికీ కూడా ఒక హోటల్లో మంచి ట్రీట్మెంట్ కూడా ఇవ్వబోతున్నాం ఈ సక్సెస్ మీటు. సో మనకి టైం లేదు కాబట్టి మాధవ్ గారి చేతుల మీదుగా మెమంటోస్ ఇమ్మను ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. Thank you.
So thank you sir Ravishankar సున్నాను. Suhan News Private Limited team team for taking a a memento from.
Representative to please kindly come up on stage and do collect the token of appreciation from us.
Please I request everyone please ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం ఒకసారి. This is the closing ceremony.
So చాలా హుషారుతో గట్టి
Ventures I and next request చేస్తున్నానండి చైర్మన్ గిరిబాబు గారికి జ్ఞాపికని అందించాల్సిందిగా శ్రీ మాధవ్ గారిని B J P.
group of companies.
And before that Charan group Congratulation all the team of Charan Group. Sri Buddha Homes team నుంచి సద్గృహ వెంటనే అందించాల్సిందిగా శ్రీ మాధవ్ గారిని విన్నవించడం జరుగుతుంది sir.
The Homes. So next I would invite on stage Happy Homes. Happy Homes team. ఎక్కడున్నా సరే వేదికపై.
Now Rainbow Prime Properties team కి జ్ఞాపకం శ్రీ మాధవ్ గారు.
సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తూ ఒక్కసారి హుషారైన గట్టిగా చప్పట్లు అందించవలసిన round of applause, ladies and gentlemen.
Welcome sir, grand welcome to every company stall, marketing committee and managing directors and representatives.
Next I would request our team ఎక్కడున్నా సరే వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. And please do kindly collect the token of appreciation from Triple S Homescapes team members, wherever you are, please kindly come up. I would invite Tata A I G Insurance వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. రోజు request Samruddhi Promoters and Developers.
Developers. And next రాబోతున్న team Tech Fleet Engineering.
So Techflit Engineering team,
Marketing committee members of the
Ventures team to please kindly come forward and collect the token of appreciation from us. Happy Ventures రావాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ మనందరికీ చాలా ఇష్టమైనటువంటి రుచికరమైన విందులతో
సో ఈ రెండు రోజులు జరిగిన ఈ మూన్ పవర్ రియల్ ఎక్స్పో కి బిగ్ సపోర్ట్ అందించినటువంటి Dream Shelters team leader of B J P చేయడానికి మీరు అందించిన ఆ సపోర్ట్ ఏదైతే ఉందో, ఆ ఎంకరేజ్మెంట్ ఏదైతే ఉందో, రియల్లీ వండర్ఫుల్, రియల్లీ మాటల్లో చెప్పలేని ఒక అద్భుతమైన సపోర్ట్ ని మాకు అందించారు. Managing director or company marketing committee, thank you sir. And the next
Swathi Promoters team వారికి రిక్వెస్ట్ చేస్తున్నాము to please kindly come up on stage and to collect the memento from us.
we request the Swati Promoters team, please come to the stage to take. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ఎన్నో ఆడియో ఫంక్షన్స్, ఎన్నో సినీ బ్యాక్ డ్రాప్ లో ఉన్న ఎన్నో ఈవెంట్స్, ప్రెస్టేజియస్ ఈవెంట్స్ చేసిన మూన్ పవర్ ఈవెంట్స్ కి movie launches, pre celebrations, post celebrations, ఇలాంటి ఎన్నో గ్రాండ్ ఈవెంట్స్ ని సక్సెస్ చేసిన మూన్ పవర్ శ్రీనివాస్ గారికి ఫర్ the first time Vizag లో ఎక్స్పో గ్రాండ్ సక్సెస్ అయిందంటే కారణం సో.